హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అంటే ఏమీ లేదండి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే చాలామందికి కూడా టైలరింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఎలా నేర్చుకోవాలి ఏంటని చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు కదా. అసలు నేను ఎలా నేర్చుకున్నాను, ఎలా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకున్నాను, ఏంటి అలా అసలు ఏంటి జర్నీ అనేది క్లియర్గా మీతో షేర్ చేసుకుంటానండి. ఎండ్ వరకు చూడండి, మీకు ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు. ఇంట్లో ఒక మిషన్ ఉంటే మనకి తెలియకుండానే ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. మా ఇంట్లో కూడా ఒక మిషన్ ఉండేది, కుట్టు మిషన్. మా అమ్మగారు స్టిచ్ చేసేవారనమాట. అంటే మా అమ్మగారు పెద్ద టైలర్ కాకపోయినా ఇలా కటింగ్స్ అవి పెట్టుకుని జాకెట్లు అవి కట్ చేసుకుని కుట్టుకునేవారు అనమాట. ఓన్ కటింగ్ రాదు, కాకపోతే స్టిచ్చింగ్ వచ్చు అనమాట. అలాగే చిన్న చిన్న డ్రెస్సెస్, ఫ్రాక్స్, లెహెంగాస్, అంటే చిన్న చిన్న లంగాలు అవి ఉంటాయి కదండి, అటువంటివన్నీ కూడా స్టిచ్ చేసేవారు. కటింగ్ అయితే ఓన్ కటింగ్ కొంచెం కష్టపడేవారు, కానీ నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసేవారు అనమాట. అప్పుడు మొదలైంది నాకు ఇంట్రెస్ట్. అంటే నా ఫస్ట్ గురువు గారు వచ్చేసి మా అమ్మగారే అనమాట. ఫస్ట్ టైలరింగ్ నేర్చుకున్నది. అంటే చూసి కొన్ని విషయాలు తెలుసుకోవడం కూడా అక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. తర్వాత కాలేజ్ డేస్లో, హాలిడేస్లో అవి నాకు ఇంట్రెస్ట్ అని చెప్పాను కదండి. బయటికి వెళ్ళి నేర్చుకోవడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే మా ఊరి నుంచి బయటికి వెళ్ళాలి అంటే మళ్ళీ ఒక ఫోర్ కిలోమీటర్స్ బయటికి రావాలి. మా ఊరు చాలా పల్లెటూరు అనమాట. అక్కడ నేర్చుకోవడానికి ఆప్షన్ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఇలా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే చాలు, మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎలాగైనా సరే నేర్చుకోవాలన్న ఇది ఉంటుంది కదండి. అలా బ్లౌజ్ అయితే నాకు తెలిసిన ఒక చుట్టాలి ఒక అత్త అనమాట. తన దగ్గరికి వెళ్ళి కటింగ్ అది కొంచెం కొంచెం నేర్చుకున్నాను. అది ఏది కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోలేదండి. ఎక్కడ కంప్లీట్గా ఒక వన్ వీక్ కూడా వెళ్ళలేదు. ఏదో అలా వెళ్ళడం, చూడడం, సగం సగం ట్రై చేయడం, వచ్చి కుట్టేయడం, అది నాశనం చేసేయడం, అంతేనండి. ప్రతి బ్లౌజ్ పాడు చేసేసేదాన్ని, కుట్టే కుట్టడం సరిగ్గా రాకపోవడం అనమాట. ఆ విధంగా అయితే నేర్చుకోవడం అయితే జరిగింది ఫస్ట్లో. కొన్ని రోజులకి మాకు తెలిసిన ఒక టైలర్ అంకుల్ ఇంటికి వచ్చి నేర్పడానికి ఒప్పుకున్నారండి. నాతో పాటు ఒక ముగ్గురు అమ్మాయిలు అనమాట, ముగ్గురికి నేర్పడానికి ఒప్పుకున్నారు. మా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ముందు చిన్న చిన్న కటింగ్స్ అవి ఉంటాయి కదండి, ఫ్రాక్స్, అటువంటి చిన్న చిన్నవి నేర్పిస్తూ లాస్ట్ బ్లౌజ్ అన్నారు. కరెక్ట్గా బ్లౌజ్ దగ్గరికి వచ్చినప్పటికీ ఆయన మానేశారనమాట. అప్పుడు స్టాప్ అయిపోయింది పూర్తిగా. ఏది కూడా పూర్తిగా ఎక్కడా నేర్చుకోలేదు. ఇలా చూసి చూసి సగం సగం నేర్చుకోవడమే. ఇంకా అలా లాస్ట్కి ఇంకా ఫోన్ యూట్యూబ్ వచ్చాక కొంచెం ఇంకా ఆ వచ్చి రాని కుట్లతోనే అలాగే కుట్టేశాను అనుకోండి చాలా రోజులు. ఇప్పుడు రీసెంట్గా ఫోన్ అవి తీసుకున్నాక, మ్యారేజ్ అయ్యాక ఫోన్, మ్యారేజ్ వరకు కూడా ఫోన్ అది లేదండి. కాబట్టి యూట్యూబ్ ఇటువంటివి ఏం తెలియదు కదా. సో మ్యారేజ్ అయ్యాక ఫోన్ తీసుకున్నాక ఈ యూట్యూబ్లో చూడడం అది స్టార్ట్ చేసాము. కొన్ని కొన్ని టిప్స్ మనకు తెలిసినవి ఆల్రెడీ టచ్ ఉంది కాబట్టి కొన్ని కొన్ని టిప్స్ అయితే తెలుసు, కొన్ని కొన్ని తెలియనివన్నీ ఈ యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాను అనమాట. అంటే మనం సెకండ్ గురువు ఆప్షన్ అనుకోండి, చాలామంది ఉంటారు, కానీ థర్డ్ గురువు వచ్చేసి యూట్యూబే. యూట్యూబ్లో చూసి కూడా చాలా వరకు నేర్చుకున్నాను. చిన్న చిన్న ఇప్పుడు మనకి ఆల్రెడీ టచ్ ఉంది కాబట్టి కొత్త కొత్త మోడల్స్ అనేవి కూడా యూట్యూబ్ చూసి ట్రై చేసినవే. ఎప్పటికీ కూడా మనకి అన్నీ వచ్చేసు అని అనుకోకూడదండి. ఇప్పటికీ కూడా ఒక నేను నేర్చుకుంటూనే ఉన్నాను. ప్రతి కొత్త విషయం ఏదైనా కొత్తది టైలరింగ్ది తెలిసింది అంటే వెంటనే బుక్లో నోట్ చేసుకుంటాను. అలాగే తెలియనివి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అలాగే తెలిసినవి మీకు తెలియనివి మీకు నేర్పడానికి కూడా చాలా ఇష్టం అండి. నాకు ఎవరికైనా చెప్పడం కూడా చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఇలా తెలిసినవన్నీ టిప్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇక టైలరింగ్ వచ్చిన వాళ్ళకి రిపేరింగ్ కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ప్రతిదీ అనుభవం అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే మనకి తెలియదు, కానీ అది వేరే వాళ్ళు చేసినప్పుడైనా చూసి అలా తెలుసుకుంటాం కాబట్టి మనకి ప్రతిదీ కూడా రిపేర్స్ అనేవి కూడా చాలా ఈజీగా మనకి మనం కుట్టేటప్పుడే ఎక్స్పీరియన్స్లో వచ్చేస్తాయండి. మనం ఏ తప్పు చేస్తున్నాం కుట్టేటప్పుడు, దారం తెగిపోతుంది అంటే ఎందుకు తెగుతుంది అలా మనము తెలుసుకుంటాం అనమాట. మనకి కుట్టేటప్పుడే ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాము. తెలియనివి తెలుసుకోవడానికి మనకి యూట్యూబ్ ఛానల్ చాలా హెల్ప్ చేస్తాయి. చూడండి, నా ఛానల్లోనే చూస్తే మీకు రిపేరింగ్ ఛా రిపేరింగ్ వీడియోస్ అయితే ఒక ఎయిటీ వరకు ఉన్నాయండి. అంటే మీకు చిన్న చిన్న రిపేర్స్ వచ్చినప్పుడు మీకు తెలియకపోతే తెలుసుకోవడానికి నా ఛానల్లోనే మీరు చూసి నేర్చుకోవచ్చు అనమాట. అలాగే బిగినర్స్ కోసం నేను ఎలాగైతే తెలుసుకున్నాను ఫస్ట్ నుంచి స్టెప్ బై స్టెప్, అలాగే మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఒక థర్టీ డేస్ వీడియోస్ అని చెప్పేసి ఆల్రెడీ ఒక వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అవి మీకు ప్లేలిస్ట్లో కూడా క్లియర్గా పెట్టానండి. లింక్ కావాలంటే మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ప్రతి విషయం క్లియర్గా మెన్షన్ చేశాను అనమాట. అంటే బిగినర్స్ కోసం, నాలాంటి వాళ్ళ కోసం తెలియని ప్రతి స్టెప్ తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఎలా తెలుసుకోవాలి అనడానికి, బయటికి వెళ్లకుండానే ఈజీగా ఇంట్లో ఉండి నేర్చుకోవడానికి మీకు యూజ్ అయ్యే విధంగా నేను ప్రతి వీడియో చేసి పెట్టానండి. ఒకసారి అటువంటి వీడియోస్ కూడా చూడండి. ఇక నా సొంత మిషన్ అంటూ అంటే ఏంటంటే ఫస్ట్ అయితే నేను ఉషా మిషన్ ఉషా తీసుకున్నానండి. ఉషాతో తీసుకున్నప్పుడే మోటార్ కూడా వచ్చింది ఆ మిషన్కి. కానీ అప్పుడు నాకు స్టార్టింగ్ కాబట్టి మోటార్ అంటే ఒక ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, అప్పుడు మోటార్ అంటే నాకు చాలా భయం. ఎందుకంటే కాలు వేసిన వెంటనే చాలా స్పీడ్గా వెళ్ళిపోయేది. అప్పటికి ఇంత స్టిచ్చింగ్ ప్రాపర్ స్టిచ్చింగ్ కూడా నాకు అంత రాదనమాట. వచ్చి రాని స్టిచ్చింగ్కి మోటార్తో చాలా భయపడేదాన్ని. అందుకే వెంటనే మోటార్ తీయించేసాను. తర్వాత ఉషా మిషన్తో చాలా వరకు నేర్చుకున్నాను. తర్వాత ఆ ఉషా కూడా హెడ్ కొంచెం అస్తమానం రిపేర్ వచ్చేసేదండి, అది లోపల ప్రాబ్లం ఉంది. సో ఆ హెడ్ని మార్చేసి జిగ్జాగ్ మిషన్ హెడ్ తెచ్చుకున్నానండి. అది ఇది కూడా జిగ్జాగ్ మిషన్ హెడ్ చాలా టైట్గా ఉండేదన్నమాట. వీలు తొక్కడానికి చాలా కష్టపడేదాన్ని. మోటార్ ఉండాలంట ఖచ్చితంగా దానికి. అప్పుడు మోటార్ లేక ఇలా తొక్కడానికి చాలా కష్టపడుతున్నానని చెప్పేసి షీలా హెడ్ కూడా మానేసి జిగ్జాగ్ హెడ్ మానేసానండి. అది కూడా ఇచ్చేసి నార్మల్ షీలా మిషన్ తెచ్చుకున్నాను హెడ్. ఇప్పుడు ఉన్న నా మిషన్ వచ్చేసి మిషన్ టేబుల్ పాతదే అనమాట, హెడ్ మాత్రం కొత్తది. అంటే ఇది తీసుకుని ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అనుకోండి. ఇప్పుడు రన్ చేస్తుంది వచ్చేసి షీలా. ఇది చాలా బాగా వర్క్ చేస్తుందండి, పెద్ద రిపేర్స్ అంటూ ఏమీ రాలేదు. అంటే నేను ముందు ఉషాలో వచ్చిన అన్ని రిపేర్స్ దీంట్లో లేవు. అది మనకి మిషన్ తీసుకున్నప్పుడు కూడా కొంచెం తెలిసిన వాళ్ళు, టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళతో వెళ్ళి తీసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే ఇందులో కూడా కొన్ని రకాలు ఉంటాయంట లోపల, అవన్నీ కూడా తెలుసుకోవాలి. అంటే ఉషా మిషన్ లోపల ఏదో తేడా ఉందంటండి, మోటార్ లోపల ఏదో చెప్పారు, నాకు అంత గుర్తులేదు, బెల్ట్ ఏదో అలా ఉండకూడదంట. అలా ఉన్నట్లయితే అస్తమాను రిపేర్ వస్తుందంటండి. అది తెలియక అప్పుడు అలా తీసేసుకున్నాము. ఇప్పుడైతే ఈ షీలా అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది. తర్వాత రీసెంట్ టైంలో ప్రెగ్నె ప్రెగ్నెన్సీ టైంలో నాకు తొక్క మిషన్ తొక్కకూడదని చెప్పేసి నేను ఏం తీసుకున్నానంటే ఈ ఎలక్ట్రిక్ మిషన్స్ వస్తున్నాయి కదా, అది ట్రై చేద్దాము, లో కాస్ట్లో తీసుకుందాము, బాగా లో ప్రైస్లో ఉన్నది తీసుకున్నాను. అది వచ్చేసి ఉషా జనోమి స్టెల్లా మిషన్ అండి, ఎలక్ట్రిక్ మిషన్ అనమాట. అది తొక్కే పని ఉండదు కదా, జస్ట్ మోటార్ ఉంటుంది, దాంతో మనం హ్యాపీగా తొక్కేసుకో మిషన్ వర్క్ చేసుకోవచ్చు. అంటే అందులో మనకి నార్మల్ ఉంటుంది, పీకో ఉంటుంది, జిగ్జాగ్ ఉంటుంది, మూడు కూడా వర్క్ అవుతాయి. ఇంకా మనకి ఆప్షనల్స్ కూడా ఉన్నాయండి చాలాను, అంటే బటన్ హోల్స్ అని, బటన్ స్టిచ్ అని, ఇంకా మోడల్ స్టిచెస్ అవి ఉంటాయి. ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు అనమాట. అప్పుడు మరీ ఎక్కువ ప్రైస్ పెట్టకూడదు, ఏమో ఎలా ఉంటుంది ఏంటి అని భయంతో ఎక్కువ ప్రైస్ కూడా వెళ్ళలేదనమాట. అంటే ఉషా అల్లూరి, వండర్ స్టిచ్ ఇటువంటివి కూడా ఉన్నాయి. కాకపోతే భయం వేసిందండి, అసలు ఇది ఎలా ఉంటుందో కూడా తెలియదు, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలియదు. సో ఫస్ట్ టైం తీసుకుంటున్నాను కాబట్టి లో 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 కాస్ట్లో తీసుకుందాం అని చెప్పేసి ఉషా జనోమి స్టెల్లా తీసుకున్నాను. అది బాగానే ఉందండి, బాగానే వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇప్పటికీ ఉంది. నేను దాని మీద ఎక్కువ స్టిచ్చింగ్ చేయను, జస్ట్ ఏమైనా పీకో జిగ్జాగ్ వరకు మాత్రమే.
ఆ electric machine details, unboxing, stitching ఎలా చేయాలి, థ్రెడ్ ఎలా పెట్టుకోవాలి, హోల్స్, ఆ స్టిచెస్ అన్ని రకాలు ఎలా కుట్టుకోవాలి అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆ మిషన్ గురించి కూడా ఒక ఫోర్టీన్ వరకు వీడియోస్ ఉన్నాయండి. ప్లేలిస్ట్లో మీకు దేనికైతే సపరేట్గా పెట్టానన్నమాట. అంటే మీరు కన్ఫ్యూజ్గా వెతుక్కు వెతుక్కోకుండా ఉషా జనోమి ఎలక్ట్రిక్ మిషన్ వీడియోస్ అని ఉంటాయి. ఒకసారి అవి చూసినట్లయితే మీకు ఆ మిషన్ యొక్క డీటెయిల్స్ దొరుకుతాయి. మీరు అదే తీసుకోవాలని ఏం లేదండి. మీకు ఎలక్ట్రిక్ మిషన్ ఎంతైనా పర్లేదు అనుకున్నప్పుడు మీరు అల్లూరి వండర్ స్టిచ్ కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా నేను కొత్త కొత్తవి తెలుసుకుంటూ కొత్త కొత్త స్టిచ్ చేయడానికి ఇంత ఇంట్రెస్ట్ చూపించడానికి నాకు చాలా రీజన్స్ ఉన్నాయి.
ఎందుకంటే నాకు నాకు స్వయంగా నేను స్టిచ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు బయట వాళ్ళు కుట్టినవి అసలు నచ్చవేండి. అంటే ఏదో ఒకటి అనిపిస్తుంది, నేను కుట్టుకున్నంత పర్ఫెక్ట్గా లేదు అనిపిస్తుంది. అదొకటి రీజన్. అలాగే నాకు అమ్మాయిలే కాబట్టి చక్కగా వాళ్ళకి ఫ్రాక్స్ కుట్టి నేను కుట్టిన ఫ్రాక్స్ అవి వేసుకున్నప్పుడు ఎవరైనా బాగుంది అని అంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇష్టమా? అంటే ఎవరైనా మీరు స్టిచ్ చేసినవి చాలా బాగున్నాయి, బాగా చేసామంటే మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. అంతేనండి. అలా అని చెప్పి బయట వాళ్ళు స్టిచ్ చేసేంత టైం కూడా లేదు. ఎందుకంటే పిల్లలు, పనులు ఇలా సరిపోతాయి అన్నమాట. మధ్యలో యూట్యూబ్ ఛానల్ అలా సరిపోతాయండి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎలా సక్సెస్ అయ్యాను అనేది కూడా ఒకసారి ఎప్పుడైనా మీకు వీడియో చేసి పెడతాను. అది కూడా యూట్యూబ్ జర్నీ కూడా మీకు చెప్తానండి. యూట్యూబ్ కూడా ఏదో సరదాగా పెట్టిందా కానీ మంచిగా సక్సెస్ అయిందండి. దాంట్లో కూడా చాలా కష్టం ఉంది. మన సక్సెస్ వెనుక మన కష్టం కూడా ఉండాలి. కష్టం లేకుండా సక్సెస్ అనేది రాదు. లక్ ఉండాలి, కష్టం ఉండాలి, ఓపిక ఉండాలి, చాలా ఉండాలి అనుకోండి. ఇదండి. ఈ విధంగా నేనైతే ఇంట్లో, బయట, అలాగే యూట్యూబ్ ద్వారా టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. బయట స్టిచ్ చేసేంత లేదు కాబట్టి నా వరకు నేను స్టిచ్ చేసుకుంటాను, మా పిల్లలకి స్టిచ్ చేస్తాను అనమాట. ఇంకా ఈ విధంగా సాగుతుందండి. మీకు ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి మన ఛానల్లో చూడండి. ఈ మన ఛానల్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి. నేను ఎన్ని వీడియోస్ పెట్టానంటే చాలా వీడియోస్ పెట్టానండి. అన్నీ కూడా క్లియర్గా దేనికది సపరేట్గా ప్లేలిస్టులు పెట్టాను. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు అన్నీ చూడండి. వీడియోస్, షార్ట్స్ అన్నీ ఉంటాయి కదా, పక్కనే ప్లేలిస్ట్ అని ఉంటుంది. ప్లేలిస్ట్లోకి వెళ్తే దేనికి దానికి సపరేట్గా వీడియోస్ ఉంటాయి. మీకు మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంది అంటే మగ్గం వర్క్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అది కూడా నేర్చుకున్నానండి. అవి కూడా మీకు క్లాసెస్లా పెడదాం అనుకుంటున్నాను. చూడాలి అది ఇంట్రెస్ట్ ఎంతమంది వరకు అంటే పెట్టాక కూడా చాలామంది చూడరండి, అందుకు కూడా పెట్టడం లేదు. అలాగే మీకు క్రాఫ్ట్స్, ఇంకా బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి, ఫ్రాక్స్ వీడియోస్. రీసెంట్గా అయితే థర్టీ డేస్ టైలరింగ్ క్లాసెస్ అని పెట్టాను కదా, అందులో టైలరింగ్కి స్టెప్ బై స్టెప్ పెట్టాను. ఆ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే కామెంట్స్ చేస్తారు కదా చూసిన వాళ్ళు, బయటికి వెళ్ళే అవసరం లేకుండా చాలా బాగా క్లియర్గా చెప్తున్నారని కామెంట్స్ కూడా ఉన్నాయి. మీరు చెక్ చేయండి, కామెంట్స్ ఉంటాయి కదా, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా క్లియర్గా చెప్తున్నారని మంచి మంచి కామెంట్స్ వస్తాయి, చూడండి. ఈ విధంగా మీరు కామెంట్స్ అవి చేస్తే మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్పండి. నాకైతే రీసెంట్గా మీకు మగ్గం వర్క్స్ చూపించాలని ఇంట్రెస్ట్ ఉంది. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది అనేది కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి అంటే మీకు ఒక మోటివేషన్గా ఉంటుంది కదా, అంటే నా ఫీలింగ్స్, నా ఎక్స్పీరియన్స్, నేను ఎలా నేర్చుకున్నాను అనేది మీకు తెలియాలి కదా. చూడండి, వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అంటేనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యూజ్ఫుల్ అనుకుంటేనే మీరు ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీకు వీడియోస్ నచ్చినప్పుడు ఆ వీడియో గురించి కామెంట్ కూడా చేయండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఇవ్వండి. అంతేనండి ఈరోజు వీడియో. Thank you అని ఇంతవరకు వీడియో చూసినందుకు. ఏమైనా మిస్ అయ్యి ఉండొచ్చు.
మిస్ అయినవి మళ్ళీ ఎప్పుడైనా చెప్తానులేండి.